ఆర్యవైశ్యులంటే అందరికీ గౌరవం. పార్టీలు వేరైనా అవసరం వచ్చినప్పుడు వారంతా ఏకతాటిపై ఉంటారంతా. కానీ ఆ కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ఆ వర్గంలోనే చీలిక వచ్చింది. టీడీపీ వర్సెస్ వైసీపీ వర్గాలుగా విడిపోయారు. ఒకరిపై మరొకరు భౌతిక దాడులు చేసుకునే వరకు వచ్చేశారు. పరిస్థితి విషమించింది. ఎప్పుడు ఏం జరుగుతుందోనని అంతా ఆందోళన చెందుతున్నారు. ఒక వర్గానికి అధికార పార్టీ నేతలు అండగా ఉంటే మరో వర్గానికి తెర వెనుక వైసీపీ నేతలు అండగా ఉంటున్నారని ఓ కీలక నేతను తెర ముందుకు తెచ్చి ఈ ఉద్రిక్తత పరిస్థితికి ఆజ్యం పోస్తున్నారంటూ తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. ఏది ఏమైనా గత మూడు నాలుగు రోజులుగా నెల్లూరు టు బిట్లో ఇదే హాట్ అండ్ హీట్ టాపిక్.
ఆషాఢమాసం చివరి శుక్రవారం సందర్భంగా నెల్లూరులోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారికి కూరగాయలతో ప్రత్యేకంగా శాకాంబరి అలంకారం చేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం నాయకులు ముక్కాల ద్వారకానాథ్ అమ్మవారిని దర్శించుకునేందుకు గురువారం సాయంత్రం ఆలయానికి వెళ్లారు. దర్శనానంతరం ఆలయం ఆవరణంలోనే మీడియా సమావేశం ఏర్పాటు చేసేందుకు ప్రయత్నించగా ప్రస్తుతం కన్యకా పరమేశ్వరి ఆలయానికి పాలకవర్గంగా ఉన్న సభ్యులు దేవాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసేందుకు ససేమీరా అన్నారు. బయటకు వెళ్లి మాట్లాడుకోవాలని చెప్పారు. దాంతో ఇటు పాలకవర్గం, ముక్కాల వర్గం మధ్య వివాదం మొదలైంది. తీవ్ర స్థాయిలో వాగ్వాదం జరిగింది. అరుపులు, కేకలు మధ్య ఇరు వర్గాల తోపులాట వరకు వెళ్లింది. ముక్కాల కొంతసేపు అక్కడే భీష్మించు కూర్చున్నారు. అక్కడే విధుల్లో ఉన్న నవాబుపేట సీఐ బాబీ జోక్యం చేసుకుని గొడవ జరగకుండా ఒకరిపై ఒకరు దాడులు చేసుకోకుండా అడ్డుపడ్డారు. ఇరు వర్గాలకు నచ్చజెబుతూ సద్దుమణిగేలా చేశారు. అలాగే గొడవ పెద్దది కాకుండా ఇరు వర్గాలను చెదరగొట్టి అక్కడి నుంచి పంపించేశారు.
ఏం మీరు బయట పెట్టుకున్నా ఇక్కడ పెట్టడానికి లేదు అంతే.
ఏదో బయట ఇది పెట్టాలన్నా ఆయన ఆడ ఇస్తే ఆడ పెడతా ఉన్నాం మేము.
ఇక్కడ ఎవరు సరే పెట్టుకో అయితే.
ఆయన ఆడ ఇస్తే ఆడ పెడతాం, ఆయన ఆడ చెప్తే ఆడ చెప్తున్నాం. చేసేది కాదు మీకు వంద ఫోటో.
వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి సంబంధించి జరుగుతున్నటువంటి శాకాంబరి ఆలయానికి సంబంధించినటువంటి కార్యక్రమం.
ఎందుకు రావాలా? ఏం దౌర్జన్యం ఏంది? దౌర్జన్యం ఏంది? ఏం దౌర్జన్యం ఏంది మీది? మీ దౌర్జన్యం ఏంది?
ఇది మా అమ్మవారి గుడి, మే కట్టుకున్న గుడి, మాదే మాదే మా అమ్మవారి గుడి. ఇదేం లేదు, లాండ్ల బాబు ఏం లేదు, వాళ్ళు మాకేం సంబంధం? శాకాంబరి అలంకారానికి సంబంధించి ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆషాఢ మాసంలో అత్యంత వైభవంగా, అత్యంత వైభవపేతంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు
అరే డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంటే పనిలోకి వచ్చామా మేము?
మా మా అమ్మవారి గుడి కాబట్టి దీంట్లో ఎక్కడా
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.